Women's One Day World Cup 2025 ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను 52 పరుగుల తేడాతో ఓడించి వరల్డ్ కప్ చరిత్రలో ఫస్ట్ టైం టీమిండియా ప్రపంచ విజేతగా నిలిచింది. దీంతో ఆదివారం నుంచి టీమిండియా ఉమెన్స్ టీంతో పాటు దేశం మొత్తం సంబరాలు చేసుకుంటోంది. ఈ సంబరాల్లో భాగంగానే ఇండియన్స్ ఉమెన్స్ టీం బుధవారం నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసింది. న్యూఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్లో ఉన్న పీఎం నివాసంలో జరిగిన ఈ మీటింగ్ తర్వాత టీమిండియా మెంబర్స్ అంతా కలిసి మోదీకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. వరల్డ్ కప్ గెలిచిన గుర్తుగా నమో నేమ్తో నెంబర్ 1 సంఖ్యతో ఉన్న టీమిండియా జెర్సీపై టీం సభ్యులంతా సంతకాలు చేసి ఆ జెర్సీని మోదీకి బహుమతిగా ఇచ్చారు. 2017లో ఇంగ్లాండ్ చేతిలో ఓడి వన్డే వరల్డ్ కప్ పోగొట్టుకుని బాధలో ఉన్న విమెన్స్ టీంని ప్రధాని మోదీ కలిసిన విషయాన్ని ఈ సందర్భంగా కెప్టెన్ Harmanpreet Kaur గుర్తు చేసుకుంది. వరల్డ్ కప్ పోగొట్టుకునే బాధలో ఉన్న టీంకి మోదీ ఎంతో స్ఫూర్తినిచ్చారందామె. ఆయన ఇచ్చిన మోటివేషన్తోనే తమలో మరింత కసి పెరిగి పట్టుదలగా పోరాడి ఈసారి ప్రపంచ కప్ గెలిచామంటూ టీం మెంబర్స్ చెప్పారు. ఇక మోదీ కూడా మహిళల టీంని అభినందించడమే కాకుండా 52 సంవత్సరాల మహిళా క్రికెట్ ప్రపంచ కప్ చరిత్రలో తొలిసారిగా ట్రోఫీని గెలుచుకున్నందుకు హర్మన్ప్రీత్ సేనని ప్రత్యేకంగా అప్రిషియేట్ చేశారు. దేశం మొత్తం గర్వపడేలా ఆడారని, భారత మహిళా క్రికెట్ చరిత్రలో ఈ విజయం ఓ మైలురాయిగా నిలిచిపోవడమే కాకుండా ఈ విజయం భారత మహిళా క్రికెట్ భవిష్యత్తుని మరింత పటిష్టం చేస్తుందన్నారు.